రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారంగా నేడు ప్రజాపాలన దినోత్సవం జరుపుకోవాలని చెప్పి గవర్నమెంట్ ఆర్డర్స్ రావడం వలన ఈరోజు జెండా ఎగురవేయి కార్యక్రమం జరిపి, మరి దాంతోపాటు అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటాలనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ పంచాయతీ పరిధిలో చెట్లను కూడా నాటడం జరిగింది. ఆ తర్వాత స్వచ్ఛత సేవ అనే కార్యక్రమంలో భాగంగా నేడు మనకు గ్రామ పరిసరాలను, ఆఫీస్ పరిసరాలను శుభ్రంగా ఉంచుకునే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు స్వచ్ఛత కార్యక్రమం చేయబడుతుంది.
స్వచ్ఛత సేవ కార్యక్రమం మొదటి కార్యక్రమం ఎన్నో కార్యక్రమం
ఇది ప్రతి సంవత్సరం చేసే స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా రెండు వేల పద్నాలుగు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి నడుస్తున్న కార్యక్రమం. అందులో రకరకాల వర్షంతో మనకు ప్రతి సంవత్సరం గాంధీ జయంతికి ముందు చేస్తుంది.
చెట్లు కూడా నాటుతున్నాయి.
ఆ చెట్లు కూడా అమ్మ పేరు మీద, అంటే పరి పర్యావరణ పరిరక్షణలో భాగంగా అమ్మ పేరు మీద చెట్టు నాటాలి ప్రతి ఒక్కరని చెప్పి చెప్పడం వల్ల మనం ఇక్కడ నుంచి మొదలుపెట్టినాం కార్యక్రమం.
ఎంత ఎంత మొదలుపెట్టి ఇవాళ ఎన్ని నాటారు మీ గ్రామ పంచాయతీ
ఇవాళ గ్రామ పంచాయతీ పరిధిలో రెండు నాటినాం. ఇప్పుడు అందరితోటి అవగాహన కల్పిస్తాం.
ముందు ముందు కార్యక్రమం ఇదే విధానం కొనసాగిస్తారని.
ఇదే విధంగా కొనసాగిస్తాం.
సార్ జస్ట్ ఒక్కసారి దాలో సార్ పైన దాలో.
దీంట్లోనే ఫోటోస్ ఇట్లా అన్న కొంచెం ఫొటోస్ వస్తుంది కొంచెం.
दूसरा नया वाला.
अभी ड्यूटी चालू कीजिए। मैं रेलवे की ड्यूटी।
Sir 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 just sir sir थोड़ा.
సార్ కొంచెం సార్ కొంచెం ఇట్రండి.